గురువారం మధ్యాహ్నం revanth Reddy గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ముఖ్యమంత్రి హోదాలో ఆయన తన మొట్టమొదటి సంతకాన్ని ఏ ఫైల్పై పెట్టబోతున్నారు అన్నది అంతటా ఉత్కంఠగా మారింది. అవును, ఒక్కొక్కరికి ఒక్కో ప్రియారిటీ ఉంటుంది. Congress ఆరు గ్యారంటీలను ఇచ్చింది కదా, అందులో ఏ హామీ పైన అయినా revanth మొదటి సంతకం చేయబోతున్నారా లేక అసలు సంతకాల ప్రస్తావనే లేకుండా ప్రమాణ స్వీకారం ముగుస్తుందా అన్న విషయంపై అంతా చర్చ జరుగుతుంది. అయితే మొత్తానికి revanth చేయబోయే మొట్టమొదటి సంతకం దేని గురించి అన్నది బయటకు వచ్చింది. ఇదిగో ఈ మహిళను చూశారు కదా, ఆమె పేరు రజని. హైదరాబాద్లోని నాంపల్లిలో ఆమె ఉంటారు. వయసు అక్షరాల ముప్పై ఎనిమిదేళ్లు. సరిగ్గా యాభై రెండు రోజుల క్రితం అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అక్టోబర్ పదిహేడవ తారీఖు నాడు Congress పార్టీ కార్యాలయానికి revanth Reddyని వెతుక్కుంటూ రజనీని ఓ Congress పార్టీ నేత తీసుకొచ్చాడు. సార్, నా పేరు రజని, నేను డిగ్రీ చదివాను, పీజీ కూడా పూర్తి చేశాను, మంచి మార్కులే వచ్చాయి. చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగాల కోసం అన్వేషణ మొదలుపెట్టాను. రెండేళ్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నా. ఏ ప్రభుత్వ ఉద్యోగమూ నాకు దక్కలేదు. నాకున్న వైకల్యం వల్ల ఉద్యోగానికి నేను సెలెక్ట్ కాలేకపోతున్నాను. అర్హతలు లేవంటూ తిరస్కరిస్తున్నారు. ఇక ప్రైవేటు ఉద్యోగాలు చేద్దామన్నా ఏ కంపెనీ కూడా నన్ను తీసుకోవటం లేదు. ఇంత చదువు చదివాను, ఎంతో కష్టపడి ఇంట్లో వాళ్ళు చదివించారు. పేదరికంలో పుట్టినా చదువుకోవాలన్న ఆశ నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చింది. కానీ ఇంత చదువు చదివినా నాకు ఏ ఉద్యోగమూ దక్కటం లేదు. నా మీద నాకే విరక్తి కలుగుతోంది, చచ్చిపోవాలనిపిస్తుంది సార్ అంటూ ఈ రజని ఏడుస్తూ మాట్లాడడంతో revanth కరిగిపోయారు. ఆమెను పక్కన కూర్చోబెట్టుకున్నారు. చూడమ్మా, నేను నీకు హామీ ఇస్తున్నాను. ఈ ఎన్నికల్లో మన Congress పార్టీ అధికారంలోకి వస్తుంది. నీకు న్యాయం చేసే పూచి నాది. నా మీద భరోసా ఉంచు. ఒక్క రెండు నెలలు ఓపికపట్టు, నీ అన్నను నేనున్నాను అంటూ revanth Reddy గారు రజనీకి భరోసా ఇచ్చారు. ఆమె వివరాలను రాసుకున్నారు. అదే సమయంలో ఆమెకు Congress ఆరు గ్యారంటీల కార్డును ఆమె పేరు మీద రాసి మరీ ఇచ్చారు. ఆమెను తీసుకొచ్చిన నేతకు ఆమెతో టచ్లో ఉండాలని చెప్తూనే, రజనీ నువ్వు ఆయన ఫోన్ నెంబర్ తీసుకోమ్మా, డిసెంబర్ తొమ్మిదో తారీఖున వారితో కలిసి ఎల్బీ స్టేడియానికి రా అని రజనీకి చెప్తూనే ఆమెను మీరు తీసుకురండి అంటూ పక్కనున్న నేతలకు కూడా revanth సూచించారు. అదిగో ఆనాడు అంటే యాభై రెండు రోజుల క్రితం రజనీకి ఇచ్చిన ఆ హామీని revanth Reddy గారే మళ్లీ గుర్తు చేసుకున్నారు. నాంపల్లి కార్యకర్తలకు ఫోన్ చేశారు. రజనీ సంగతి ఏంటి, ఆమె ఎలా ఉంది, రేపు ఆమెను ఎల్బీ స్టేడియానికి తీసుకురండి అంటూ ఆదేశాలు జారీ చేశారు. రేపు Congress పార్టీ అధినేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కర్ణాటక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర జాతీయ పార్టీల నేతల సమక్షంలో రజనీకి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇస్తూ తీసుకునే నిర్ణయానికి సంబంధించిన ఫైల్పై revanth Reddy ముఖ్యమంత్రిగా తన తొలి సంతకాన్ని చేయబోతున్నారు. నిజంగా ఓ ఆడబిడ్డకు, అందులోనూ వికలాంగురాలి విషయంలో revanth తీసుకున్న ఈ నిర్ణయంపై తెలంగాణ సమాజమే కాదు యావత్ తెలుగు సమాజం హర్షిస్తోంది. Revanthపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. హ్యాట్స్ ఆఫ్ revanth, అన్నమాట నిలబెట్టుకున్నావు. ఇలాగే నీ పాలన కొనసాగాలని ఈ Kotha Muchata కోరుకుంటోంది. ఇదండి revanth తొలి సంతకానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.